మీకు అంటే నవీన్ యాదవ్ గారికి వన్ సైడ్గా జూబ్లీ హిల్స్లో మీరు అంటే మీరు ఒక కళాకారులు, బేసిక్గా కళాకారులు అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతుంటారు, పర్ఫార్మెన్స్ చేస్తుంటారు, సింగర్స్ అయితే పాటలు పాడుతుంటారు, డప్పిస్ట్ అయితే డప్పు కొట్టి వాళ్ళ వర్క్ వాళ్ళది అయిపోగానే వెళ్తుంటారు. మీరంత ఫీల్ గుడ్గా అంటే అంత ఫీల్ గుడ్గా వీడియో చేయాల్సినంత ఎందుకు వచ్చింది అసలు? ఎందుకు అంత ఫీల్ అయిపోయి ఇట్లా మీసాలు మెలేసినట్టు ఇట్లా హొట్టు పెట్టినట్టు ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఎందుకు అని అంటే బేసిక్గా నాకు కాంగ్రెస్ అంటే చాలా ఇష్టము. అట్ the same మమ్మల్ని ఇక్కడ మేము ఇక్కడికి ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఇక్కడ ఉన్నామండి. సో ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు రెస్పాన్స్ అవ్వడం కానీ, వాళ్ళు మమ్మల్ని చూసుకునే విధానం కానీ, కళాకారుల్ని వాళ్ళు ఎంకరేజ్ చేసే విధానం కానీ మాకు చాలా బాగా నచ్చింది. నాకు ఆ పాట కూడా చాలా బాగా నచ్చింది. నేను దానికంటే ఒక రోజు ముందే నేను నవీన్ అన్నయ్యతో కలిసి మాట్లాడడం జరిగింది. నవీన్ అన్నయ్య కూడా ఒక తోబుట్టుని ఎలా అయితే దగ్గర తీసుకొని మాట్లాడతారో, ఎలా అయితే ఇలా కాదమ్మా ఇలా అని చెప్తారో అలా నాకు చెప్పడం జరిగింది. ఆ ఫీల్ నాకు ఇంకొంచెం హ్యాపీగా అనిపించి ఆ పాటకి తగ్గట్టు అలా చేయాల్సి వచ్చింది.